అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఎన్ని లక్షల అప్పున్నా కానీ ఒక్కసారి ఈ విధంగా రాత్రి రాసి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా ఉదయానికి మీకు ఒక మంచి దారి అనేది కనిపిస్తుంది అనమాట. అప్పు తీరడానికి కానివచ్చు, లేదంటే మీ ఆదాయం పెరగడానికి కానీ మీకు డబ్బు వచ్చే మార్గాలు ఎన్నో కనిపిస్తాయన్నమాట. ఒక్క రాత్రి నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఇది జరిగింది, అందుకే నేను మీ వరకు అయితే తీసుకొచ్చాను అన్నమాట. ఎవరు ఏది ఊరికే చెప్పరు కదండి. మీరు చాలామంది అనుకుంటూ ఉంటారు మీకు వచ్చిందా మీకు వచ్చిందా అని. ఫస్ట్ మీరు నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. మీకు జరిగింది వీళ్ళకి జరిగింది అని కాదు, నేను చిన్న చిన్న పరిహారాలు కదా చెప్తున్నాను. కాబట్టి మీరు ఏం కష్టపడకుండా చిన్న చిన్న పనులు చేస్తే ఏం తప్పులేదండి. మీ లక్ బాగుండి మీ కర్మ ఫలితాలు అన్నీ తొలగిపోయి ఉంటే తప్పకుండా మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, మీకు చేయాలనుకున్న పనులు అన్నీ జరుగుతాయి అన్నమాట. మరి మనం ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ మనం మనసుని మార్చుకోవాలండి. అంటే మన ఆలోచన విధానాన్ని, మన మనసుని మంచిగా అనుకోవాలన్నమాట. ఎప్పుడు మంచినే తలుస్తూ ఉండాలి. ఇతరులు అన్యాయం అయిపోవాలి, ఇతరులు నాశనం అయిపోవాలి అని ఎప్పుడూ కోరుకోకండి. వాళ్ళు బాగుండాలి, వాళ్ళతో పాటు నేను బాగుండాలి అని అనుకోండి. ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుందన్నమాట. మరి ఇంకా ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ మీకు ఏదైనా అప్పు ఉందనుకోండి, ఆ అప్పు మీకు ఆదాయం లేకపోయినా కానీ నేను దాన్ని తీర్చగలను, త్వరలోనే నా అప్పు నేను తీరుస్తాను అని అనుకోండి. అలా కాకుండా ఇక నా అప్పు తీరదు, ఇక నేను ఇంతేను అని చెప్పి ఇలా మనము నిరాశపడుతుంటే ఆ పని అనేది డిలే అయిపోతూ ఉంటుంది అన్నమాట. అసలు మనకి ఆదాయం వచ్చినా కానీ మనం ఆ అప్పు తీర్చలేము. ఎందుకు అనంటే మన మనసు దేనికి అలవాటు పడిపోయిందంటే మనం అప్పు తీర్చలేము అన్న మాటే మన బ్రెయిన్లో ఫీడ్ అయిపోయి ఉంటుంది అనమాట. అది అలా సేవ్ అయిపోవడం ద్వారా మన మనసు కూడా అస్సలు అప్పు తీర్చడానికి అంగీకరించదు. కాబట్టి ముందు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. నేను ఆ పని చేయగలను, నేను డబ్బు సంపాదించి నా అప్పు నేను తీర్చుకోగలను అని చెప్పి పదే పదే తలుస్తూ ఉండండి. తప్పకుండా మీరు అతి త్వరలోనే ఆ పనంతా తీరుస్తారన్నమాట. ఆ అప్పంతా కూడా తీరిపోయి మీరు మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండగలరు. కాబట్టి దేనికైనా కూడా ముందు మార్గము మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలండి. తర్వాత భగవంతునిపై నమ్మకం ఉండాలండి. ఇది చాలా ముఖ్యమండి. చాలామంది దేవుడు లేడు, రారు, మీకు కనిపించారా అని చెప్పి ఇలా క్వశ్చన్స్ వేస్తూ ఉంటారన్నమాట. ఇది అస్సలు పద్ధతి కాదండి. ఎందుకు అనంటే భగవంతుడు లేకపోతే మనకి ఏ టైంకి ఏది కావాలండి ఎవరు చెప్తారు చెప్పండి. దేవుడు ఉన్నాడు, లేరు అన్న మాటకి అసలు చోటే లేదండి. దేవుడు ఉన్నాడు, మనకి ఎప్పుడు ఏది కావాలనేది ఇస్తారన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు మేము ఇది చేసాం అది చేసాం ఇంకా రాలేదు అని అంటే, దానికి కూడా ఏదో ఒక కారణం అనేది ఉంటుందండి. అది దైవాజ్ఞ అన్నమాట. మనకు ఎప్పుడు ఏది కావాలో ఆ భగవంతుడు ఆజ్ఞ అది. ఇప్పుడు అనుకున్నా మనం అది రాదండి, అది ఆ సమయానికి మనకి చేరుతుందన్నమాట.
అత్యవసరమైనప్పుడు మాత్రమే మనకు భగవంతుడు ఏది అందించాలో అది అందిస్తాడు. అప్పటి వరకు మనం నమ్మకంతో ఎదురు చూడాలి, కానీ దేవుడు లేడు, రారు ఇలా ఎప్పుడూ మాట్లాడొద్దన్నమాట. భగవంతునిపై నమ్మకంతో మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. దీనికి ఎలాంటి నియమాలు ఏం అవసరం లేదండి. మీరు పడుకునే ముందు కానీ లేదంటే పొద్దున లేవగానే కానీ ఒక తెల్ల పేపర్ అనేది తీసుకొని మీకు ఎంతైతే అప్పు ఉందో ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్కి 1,00,000 రూపాయలు అనుకోండి, ఒక వైట్ పేపర్ మీద నా ఈ 1,00,000 రూపాయల అప్పు తీరిపోయింది, నేను ఆ భగవంతునికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను అని చెప్పి ఆ పేపర్ మీద అయితే రాసేసి మీరు దాన్నే తలుస్తూ ఉండండి. నా 1,00,000 రూపాయల అప్పు తీర్చినందుకు భగవంతునికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అని చెప్పి పదే పదే తలుచుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. పొద్దునంతా కానీ రాత్రి కానీ మీరు పడుకునేంత వరకు తలుచుకుంటా దాన్ని అప్పుడప్పుడు చూసుకుంటా లేదంటే తాకడము ఇలా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేను చెప్పగలను, కేవలం ఒక వారం రోజులైనా కానీ మీకు మార్గం అనేది కనిపిస్తుందండి. ఖచ్చితంగా మీకు 1,00,000 రూపాయలు సాధించే మార్గం అనేది కనిపిస్తుంది. కొంతమంది జరగలేదు మేము చేసాము అని అన్నారంటే ఒకటి ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు నమ్ముండరు ఫ్రెండ్స్. మీకు నమ్మకం ఉండదు, లేదంటే మీ కర్మ ఫలితాలు తీరుండవు అన్నమాట. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఉండాలి. ఫస్ట్ మన ప్రయత్నం మనం చేయాలి కాబట్టి నమ్మి నమ్మకంతో చేసినట్లయితే మన కర్మ ఫలితాలు తీరినట్లయితే ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతాయండి. కాబట్టి ఫస్ట్ మీ ఆలోచన విధానాన్ని మార్చుకొని మీ నమ్మకాన్ని బలంగా ఉంచుకోండి. తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. Thanks for watching friends.